ముందుగా దేవుని నామానికి వందనాలండి. మరి ప్రతి సంవత్సరం మనం ఈ గుడ్ ఫ్రైడే కార్యక్రమాల కొరకు మనం సన్నిధికి వచ్చి అనేక విషయాలు మనం మాట్లాడుతూ ఉంటాం. మరి అందుని బట్టి దేవునికి వందనాలు చెల్లించుకొంచున్నాం. మరి దేవుడు మనకు చేసినటువంటి కార్యాలు మన జీవితాల్లో ఎన్నో మనకు జ్ఞాపకం ఉంటాయి. కానీ ప్రతి సంవత్సరం మనం ఈ యొక్క ఏడు మాటల గురించి మనం మాట్లాడుతూ ఉంటాం. అందుని బట్టి మనం దేవుని యందు ఎంత భయభక్తులు కలిగి ఉన్నాము అనేది దీన్ని బట్టి మనకి తెలుస్తుంది. అందుని బట్టి దేవునికి వందనాలు చెల్లిద్దాం. మరి ముందుగా మనకి ఈ ఏడు మాటలు దేవుడు ప్రతి సంవత్సరం మనం జ్ఞానం చేసుకుంటూ ఉంటాం. ఈ ఏడు మాటలు ఎవరు పలికారండి? యేసు ప్రభు వారే పలికారు. మన బైబిల్లో ఉన్నటువంటి అనేక ప్రవక్తలు రాసినటువంటి పదజాలాలు, ఆ వాక్యాలు, అధ్యాయాలు అన్నీ ఆ యొక్క పరిశుద్ధాత్మ శక్తి ప్రేరేపణతో అవన్నీ రచించారు. అయితే ఈ యొక్క న్యూ టెస్ట్మెంట్లో మాత్రం దేవుడు పలికిన మాటలు ఆ సిలువలో ఏడు మాటలు పలికారు. యేసుక్రీస్తు వారే మాట్లాడారు, ఆయనే పలికారు, ఎవరూ పలకలేదు. శిష్యులు కానీ పన్నెండు మంది శిష్యులు కానీ పలకలేదు. అంటే ఆ ఏడు మాటలు మనకి చాలా వాల్యుబుల్ మాటలు అన్నమాట. మన జీవితాల్లో కూడా అవి మనం నెమరు వేసుకోవడానికి కూడా మనకి ఎక్కువ మన ఆసక్తి చూపించాలని నా ఉద్దేశం. అయితే అయితే నాకు ఇచ్చినటువంటి మాట, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి. ఈ మాటలో దేవునికి ఎంతో శక్తి ఉందండి. దేవునికి ఎంతో శక్తి ఉంది, ఏమైనా చేయగలడు ఆయన. పాత నిబంధనలో అయితే ఇశ్రాయేలీయుల గురించి మనకు బాగా తెలుసు. వారు పదకొండు దినాల్లో ఆ కనాను అనే దేశానికి వెళ్ళవలసిన వారు నలభై సంవత్సరాలు పట్టిందని మన దైవజనులు చెప్పగా మనం విన్నాం. లేఖనాలు కూడా అవే చెప్తున్నాయి. అయితే ఈ నలభై సంవత్సరాలు ఎందుకు పట్టింది? పదకొండు రోజులు వెళ్ళాలి కదా. పదకొండు రోజులు ఎక్కడ, నలభై సంవత్సరాలు ఎక్కడ? అంటే మనలో ఉన్నటువంటి దోషాలు, మనలో ఉన్న వ్యతిరేక స్వభావం, ఇవన్నీ మనల్ని ముందుకు వెళ్లకుండా అడ్డుకుంటూ ఉంటాయండి. అది మనం నేర్చుకున్నాం పాత నిబంధనలో ఇశ్రాయేలీయుల వల్ల. అయితే న్యూ టెస్ట్మెంట్కి వచ్చేసరికి దేవుడు వచ్చాడు, మన కోసం ఎన్నో చేశాడు, కార్యాలు చేశాడు. చేస్తుండగా మరి సంఘంలో పెద్దలు, అంటే మన పబ్లిక్లో పెద్దలు, తెలివైన వారు, జ్ఞానులు, ఆయన చేసే పనులు నచ్చక ఆయనకి వ్యతిరేకులు అయిపోయారు. ఆయన మంచి పనులు చేస్తున్నాడు, చూస్తున్నాం. అలాగే మనం కూడా ఎన్నో పనులు చేస్తూ ఉంటాం. మన క్రిస్టియన్స్ అని బట్టి మనం ఎన్నో పనులు చేస్తూ ఉంటాం. దేవుని వాక్యాన్ని వింటున్నాం కాబట్టి, దేవుడు అంటే భయం ఉంటుంది కాబట్టి మనం దానికి బద్దులమై మంచి పనులు చేయడానికే మనం కూడా ఇష్టపడుతూ ఉంటాం. ఎవరికైనా బాగోపోతే ప్రార్థన చేయడానికి వెళ్తాం. అయితే ఈయన కూడా అదే కార్యక్రమాలు మన న్యూ టెస్టమెంట్లో మనం నేర్చుకున్నాం. అదే భాగంలో ఈయన్ని సిలువ వేయబడ్డానికి మరి ఆ యొక్క దేశ ప్రజలు, ఆ మతాధిపతులు అందరూ కలిసి ఈయనకి పనిష్మెంట్, ఈయన ఏదో రకంగా ఈయన చేసే పనులకి మనం ఆటంకం పడాలి, ఏదో రకంగా ఆయన ఇబ్బంది పెట్టాలి, ఈ సేవ అనే కార్యక్రమాన్ని ముందుకు వెళ్లకుండా ఆటంకపరచాలి అని వారు ఏకీభవించి చేసినటువంటి ఒక ఆలోచన యేసుక్రీస్తు వారిని సిలువేయటం. అయితే అందులో ఈయన్ని సిలువ వేయటం వరకు నాకు ఇచ్చిన నాలుగో మాట సిలువేశారు. సిలువలో ఈయన కష్టకాలంలో ఉన్నారు, ఒళ్ళంతా దెబ్బలు, రక్తం. అటువంటి శ్రమల్లో ఆయన ఆలోచన విధానం ఎలా ఉంటుంది? నన్ను ఎవరైనా రక్షిస్తే బాగున్ను, ఏంటి నాకు ఈ శోధన అని ఉంటుంది. కానీ ఆయనకు అలా లేదు. మన పెద్దలు తిరు మన అబ్రహం గారు చెప్పినట్టు సిలువలో అన్ని బాధలు పడుతున్నప్పుడు కూడా పక్కవారి కోసమే బాధపడుతున్నారు, నీకు క్షమించి తండ్రి, వీరు ఏం చేస్తున్నారో వీరికి తెలియదు అనే స్వభావం ఎవరికి వస్తుందండి? మనకు వస్తుందా? మనకు రాదు. ఎందుకంటే మనము శరీరధారి అయి ఈ లోకవాసులకు లోనైపోయినటువంటి మనుషులు మనం. అందుని బట్టి మనకి ఇది ఉంటుంది. ఆయన అయితే అది కాదు. యేసుక్రీస్తు వారు లేఖనాల్ని నెరవేర్చడానికి ముందుగానే ఆయన సిద్ధపాటు చేసి తండ్రి ఆయన్ని భూలోకానికి పంపించారు. ఎందుకు పంపించారు? మనము ఈ లోకంలో పాపంతో నిండిపోయింది ప్రపంచమంతా. ఆయన చేసిన విధానం వేరు, ఈ లోకంలో జీవితం వేరు. ఈ లోకంలో మనుషులు వేరే వేరే రూట్లో నడుస్తున్నారు. కానీ దేవుడు అదే ఆశించలేదు. నన్ను నా పోలిక వల్లే నా బిడ్డలు నేను తయారు చేశాను, కానీ నేను చెప్పినట్టు వీళ్ళు లేరు అని ఆయన బాధపడే సందర్భంలో ఆయన ప్రియకుమారుణ్ణి ఈ లోకానికి పంపించారు ఆయన యేసుక్రీస్తు వారు. అయితే పాత నిబంధనలో ఒక మాట ఉందండి. ఏంటది? లూకా సువార్త ఒకసారి చూడండి, ఇరవై మూడు ఎనిమిదో వచనం
యేసును చూచి మిక్కిలి సంతోషించెను. ఆయనను గూర్చి చాలా సంగతులు విన్నందున ఆయన ఏదైనను ఒక సూచక క్రియ చేయగా చూడ నిరీక్షించి బహుకాలం నుండి ఆయన్ను చూడగోరెను.
చూసారా? హేరోదు ఎవరు? ఆయన ఒక బైబిల్లో చూస్తే విలనం రాజు. యేసుక్రీస్తు వారు పుట్టినప్పుడు ఆయన ఆయన జన్మ రహస్యాన్ని తెలుసుకొని ఆయన ఇబ్బంది పెట్టాలని ఆలోచించగలిగిన మొదటి వ్యక్తి హేరోదు రాజు కదా. అయితే ఈయన మరి ఆయనే కదా రాజు, ఆయన ఏదైనా చేయగలడు కదా. ఆ రాజు రాజ్యంలో ఉన్న వారిని ఏదైనా చేయగలడు, శిక్షించగలడు, వాళ్ళకి మంచి మంచి బహుమానాలు కూడా ఇవ్వగలడు. ఆయన ఎవరు? హేరోదు యాంటీక్రైస్ట్. క్రీస్తు అంటే ఆయనకి నచ్చదు. అటువంటి వ్యక్తి కూడా ఆయన ఏం చేస్తున్నాడండి? హేరోదు యేసును చూచి మిక్కులు సంతోషించెను, ఆయనను గూర్చి చాలా సంగతులు విననందున ఆయన ఏదైనా ఒక సూచక క్రియ చేయగా చూడ నిరీక్షించి బహుకాలము నుండి ఆయనను చూడగోరెను. ఆయన వెయిట్ చేస్తున్నాడు.
యేసయ్య గురించి తెలుసు, కానీ ఆయన చేసే కార్యాలు ఆయన నచ్చలేదు. కానీ ఆయన చేసే కార్యాలు మంచి కార్యాలు ఏమైనా ఉంటే చూడాలి, ఎవరైనా బాగు చేస్తే చూడాలి, ఎవరికైనా ఏదైనా అద్భుతం చేస్తే చూడాలి అని ఆశ అయితే మాత్రం ఉంది. కానీ ఆయన సిలువేసేయాలి. ఆయన ఈ లోకానికి మంచి చేయకూడదు, మంచి మాటలు చెప్పకూడదు, పరలోక రాజ్యం కోసం నీకు నిత్యరాజ్యం ఎలాగ వస్తుంది అనే విషయాలు చెప్పకూడదు. ఆయన చేసిన తప్పేముందండి? మంచిగా చెప్పారు, గొడవలు లేవు, ఏ విధమైన ఆలోచనలు లేని పురుషుడు ఆయన లోకాన్ని దిగి వచ్చాడు. లేఖనం తెలుసు, హేరోదు రాజు కూడా తెలుసు. ఎందుకంటే జ్ఞానులు, మహామంత్రులు వాళ్ళు స్థానంలో ఉండే ఉంటారు దేవస్థానంలో, ఆయన రాజ్యంలో. అయితే ఆయన ఆలోచించవచ్చు, ఈయనకి నాకంటే ఎక్కువ పలుకుబడి రావచ్చు, లేదా ఎక్కువ గౌరవం రావచ్చు, నేను చిన్న అయిపోవచ్చు, ఈయన ఎలాగైనా ఆటంకపరచాలి. అదే ఉద్దేశంతో యేసుక్రీస్తు వారి వెంట ఈ మతాధిపతులు ఇప్పుడే కాదండి, అప్పుడు ఉన్నారు. ఈ మతాధిపతులు మంచిని ఎప్పుడూ కూడా ముందుకు వెళ్ళనివ్వరు. అందులో భాగంగా హేరోదు కూడా ఒకడు. ఆయన కూడా చూశాడు, ఆయన కార్యాలు, ఆయన మంచి కార్యాలు చూడొచ్చు, కానీ ఆయన ముందుకు వెళ్ళకూడదు, ఆయన ఇబ్బంది పెట్టాలా. చూసారా ఎంత అంత మంచి చెడ్డ ఆలోచన ఆ రాజుకి. అందువలన మనం కూడా ఈ లోకంలో జీవించేటప్పుడు మన క్రైస్తవులు మనం మంచి పనులే చేస్తాం, ఎవరిని హాని చెయ్యం. కానీ మనమంటే వ్యతిరేకత. వీళ్ళు యేసుక్రీస్తుని నమ్ముకున్నారు, వీళ్ళు ఎవరికైనా బాగోదు ప్రార్థన చేస్తారు, వాళ్ళకి నయమైపోతుంది, మంచి పనులు జరుగుతాయి, ఎవరికైనా దెయ్యం పడితే విడుదల చేస్తారు, ఏదైనా జరగకపోతే ప్రార్థన చేసుకుంటే మనకు మేలు జరుగుతుందని అందరికీ కూడా ఆ అవకాశాలు ఉన్నాయి, ఆ నమ్మకం ఉంది. కానీ ఓపెన్ అవ్వరు. అలాగే హేరోదు కూడా ఓపెన్ అవ్వలేదు, కానీ ఆయన ఏదైనా ఒక మంచి సూచక క్రియ చేస్తే చూడాలని ఆశపడుతున్నాడు. అలా మనం కూడా ఈ లోకంలో ఎంతోమంది మనల్ని చూసి ఆశపడుతున్నారు, కానీ ఓపెన్ అవ్వరు అంతే. అందుని బట్టి దేవుని నామానికి వందనాలు చెల్లించాలి మనం అంతే. అయితే ఈయన ఈ సిలువలో దేవా దేవా నా దేవా నన్ను ఎలా చేయి విడిచితివని ఈయన బాధతో అన్న మాటలు ఎందుకంటే మన కోసమే ఆయన అన్నారు. అది రెండవ కొరింథీలు ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం,
ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయన్ను మన కోసం పాపముగా చేసెను.
పాపముగా చేసెను. ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను, ఆయన పాపం లేదండి, ఆయనకి ఏ పాపం లేదు, దోషం చేయలేదు. ఆయన ఆయన ఎందుకు చేశారు? పాపం ఎరుగని ఆయనను మన కోసము పాపముగా చేశాను. అంటే మన కోసమే సిలువేశారు.
ఆయన కోసం కాదు. ఇది మనం అందరం గమనించాలి. ఎందుకంటే మనం ఎన్నో ఈ లోకంలో పాపాలు చేస్తాం, పాపాలు అనుకొని చెయ్యం, కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. అది మనకున్న ప్రాబ్లమ్స్ బట్టి కావచ్చు, కాకపోతే మనకు వీలు పడిన పరిస్థితిలో కావచ్చు, అబద్ధాలు కావచ్చు. పాపం అంటే ఏదో పాపం చేసేవారే కాదండి, అబద్ధాలు చేయొచ్చు, ఏదైనా మాట ఇచ్చి మాట తప్పొచ్చు, అనే రకమైనటువంటి పాపం. పిల్లలకి మనం ఏం చేస్తాం, ఏదో బిల్లు పెడతామంటే వాడు మన దగ్గరికి వస్తాడు. అది ఏది ఇవ్వలేదంటే మా డాడీ మాకేం ఇవ్వలేదనుకో దూరంగా ఉంటాడు. అది అమ్మ అయితే ఆ పా ఏమి ఇవ్వకపోయినా ఇంట్లో ఏదో మూల నుంచి పంచదార బెల్లం ఏదో ఇస్తుందని పిల్లలకు ఆశ ఉంటుంది, వస్తారు. కానీ కొంతమంది అది అది అబద్ధమా నిజం ఉన్నది లేనిది చెప్తుంది, ఇంట్లో ఉండదు, ఉంది అని మా అమ్మ పెడుతుందని ఆశ ఉంటుంది పిల్లలకి. అలాగే మన పాపం అరిగని పిల్లలు లాంటి వాళ్ళు మనం దేవుడు, మనం పాపం అన్నీ తెలుసు, అయినా దేవుని యందు నిరీక్షణ అంటే శ్రద్ధ, ఆ నిత్య జీవం కొరకు మనం ప్రయాసపడాలని అందరికీ తెలుసండి. అయితే మనకున్న వీక్నెస్ వల్ల మనం పడిపోతాం. ఈ వీక్నెస్ ఏంటి? పాపము. ఈ పాపమే ఆయన సిలువ వరకు తీసుకొచ్చింది. ఈ లేఖన భాగంలో ఆ మాట ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. అందువల్లే ఆయన మన కోసమే ఆయన సిలువలో సిలువ వేయబడ్డారు. అది ఈ పాపము ఆయనకెందుకు? దేవుడు కదా, ఆయన సిలువలో ఉన్నాడు, ఆయన ఏదైనా ఒకటి అంటే జరుగుతుంది కదా, ఎన్నో సూచక్రియలు చేశాడు కదా, మరి మనకెందుకు ఈ ఆయనకి ఎందుకు ఆ ప్రాబ్లం అని మనం అనుకోవచ్చు. కాకపోతే ఆయన అప్పటికి మనిషి రూపంలో శరీర శరీరధారి అయి ఉన్నాడు. ఎందుకు వచ్చాడు? మన కోసమే. ఆ దేవుని రాజ్యం నుంచి యేసుక్రీస్తు వారిని యెహోవా దేవుడు మనకు పంపించాడు, మనిషి రూపంగా పంపించాడు. ఆ మనిషి రూపంగా పంపించడం ఎందుకోసము? మన భూలోకంలో అన్నిటికంటే పాప ఫలాన్ని అనుభవించి దాన్ని నాశనం చేయాలి, దానికి అంటే మనకి పుణ్యం వస్తుందని చేస్తారు. ఎందుకు? బ్లడ్ కంటే మరొకటి లేదు. ఈ బలులు ఇస్తారు. ఎందుకు ఇస్తారు బలులు? పాత నిబంధన అంతా బలులే. ఇది చేస్తే ఈ శాసనం. న్యూ టెస్టమెంట్ వచ్చేసరికి ఇది కృప, ఆయనకి మన కొరకు ఆయన మన కోసం బలియాగం చేయడానికి వచ్చిన ఒక గొర్రెపిల్ల. అంటే మన కోసం ఆయన బలి అయిపోవాలి, అయితేనే కానీ మనకి పరలోక రాజ్యం రాదు. అంటే మనలో ఉన్నటువంటి ఈ భూలోకంలో ఉన్నటువంటి పాపం అయితే ఏదైతే ఉందో ఆ ముళ్ళుని విరగొట్టాలంటే ఒక మంచి మనిషి, ఒక పవిత్రమైనటువంటి మనిషి, ఏ తప్పు చేయలేనటువంటి మనిషి, అటువంటి మనిషి తాలూకా బ్లడ్ ఈ లోకం మీద పడాలి. పడితేనే ఈ లోకానికి శాప విమోచన జరుగుతుంది. లేఖనం చెప్తుంది. ఆ లేఖనం నెరవేర్చడానికి ఆ గొర్రె పిల్లని దేవుడు మనకి బహుమానముగా ఇచ్చాడు. అందునిమిత్తమే ఆయన సిలువలో ఆ భారం పడేటప్పుడు, ఆ బాధను అనుభవించేటప్పుడు పట్టలేని బాధ, దేవా దేవా నన్ను ఎందుకు చేయి విడిచావు అంటే అర్థం ఏంటి? నన్ను భరించలేకపోతున్నాను తండ్రి, నన్ను నువ్వు తీసుకో.
అన్నప్పుడు దేవుడు ఆయన మొర విన్నాడు. అందుకనే ఆ సిలువలో ఆ మాట అనవలసి వచ్చింది. అంతేగాని దేవుడికి శక్తి లేక కదండి, సూచక్రియలు ఎన్నో చేశాడు. హేరోదంతటి రాజే ఒప్పుకున్నాడు, ఈయన ఏదన్నా ఒక సూచక్రియ చేయడా, నేను చూడకపోతానా, చేస్తే బాగున్ను అని. అలా మనలో కూడా దేవుడు చేసే కార్యాల కోసం మనం చూస్తామే తప్పితే మనం ఎలా ఉన్నాం అనేది మాత్రం మనకు అనవసరం. క్రిస్టియన్స్ను ఒక ప్రార్థన చేస్తే తప్పు, ఒక నిజం చెప్తే తప్పు. ఇటువంటి ప్రపంచంలో ఈ సమాజంలో మనం జీవిస్తున్నప్పుడు దేవుని కొరకు మనం జాగ్రత్తగా నిలబడాలండి. ఇది నా మాట కాదు, లేఖనంలో ఉన్న మాట. ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.